తెలియక వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు అవహేళన చేయడానికి. ఎందుకంటే ఈరోజు మన ఎదుగుదల, పెద్దలు అంటారు కదా సామెత, దేనికంటే రాళ్ళు దెబ్బలు పడతాయి, దేనికైతే మంచి కాయలు పళ్ళు ఉంటాయో దాన్ని తినడానికి అందకపోతే రాళ్ళు ఇసురుతారు మనుషులు.
ఫలాలున్న చెట్టుకి రాళ్ళు దెబ్బలు.
ఏమండి, ఫలాలున్న చెట్టుకు రాళ్ళు దెబ్బలు అన్నట్లుగా ఈరోజు మన స్థాయి ప్రపంచంలో పెరిగిపోవడం చూసి అందరూ కాదండి, కొందరు మతోన్మాదులైన వారు దాన్ని తట్టుకోలేకపోతున్నారు. వీళ్ళు డిగ్రీలు ఏంటి ఇన్ని రకాలుగా ఇచ్చేస్తున్నారంటే మనం దొంగ డిగ్రీలు ఇస్తున్నామా దొంగ పట్టాలు ఇస్తున్నామా నిరూపించమనండి. ఏమండి, మీలో ఎవరికైనా బీఏ పట్టాలు కానీ ఎంఏ పట్టాలు కానీ దొంగ సర్టిఫికేట్లు ఇచ్చామా? యూనివర్సిటీ అలాంటి తప్పుడు పని ఎప్పుడు చెయ్యదు, ఇప్పటి వరకు చెయ్యలేదు. మనం బైబిల్ నేర్పించే ఒక కేంద్రం, ఒక విద్యాలయం మంది. ఏ విద్యాలయం? కేవలం బైబిల్ మాత్రమే నేర్పించే విద్యాలయం మంది. మరి బైబిల్ నేర్పించే విద్యాలయంలో బైబిల్ మాత్రమే నేర్పిస్తాం, ఇంకేం నేర్పిస్తున్నాం మనం? బైబిల్ కాకుండా ఇంకేం నేర్పిస్తున్నాం మనం చెప్పండి? ఈ లోక సంబంధమైన ఇంజనీరింగ్ సంబంధించిన చదువులు కానీ, లేదంటే ఇతర యూనివర్సిటీలు నేర్పించే పాఠాలు కానీ, ఏమండి వాటిని ఏమైనా మనం బోధిస్తున్నామా? లేదు. కనుక ఇవన్నీ అబద్ధాలు, వాళ్ళు అబద్ధాలే మాట్లాడతారు. గొప్ప గొప్ప పాఠాలు ఈ సమాజానికి ప్రకటిస్తుంటే మనమందరూ సమానమే, మనమందరం ఒకే తండ్రి పిల్లలమే, మనలో కుల భేదాలు లేవు, మనదంతా ఒక కుటుంబం, ఇలాంటి మంచి మాటలు చెబుతున్న ఆయనని సహించలేక ఆ రోజు విరోధులైన వారు, christ విరోధులైన వారు ఆయన హింసించారు, చంపారు. సంఘాన్ని, అపోస్తులను చాలా ఇబ్బంది పెట్టారు. ఎక్కడికి వెళితే అక్కడ గలిబిలి చేశారు. పౌలు, శీల ఎక్కడికి వెళ్ళి సభలకు వెళ్ళినా ఆ సభలకు అంతరాయం కలిగించేవాళ్ళటండి. అల్లరి మోకొకటి తిరిగేదటండి. కనుక ఆ రోజు జరిగిన పరిస్థితులే ఈ రోజు కూడా ఎప్పుడు జరుగుతాయి. ఎందుకంటే వాళ్ళు వెనక ఉండి ప్రేరేపిస్తున్నది ఒక దుష్ట శక్తి. వాళ్ళు నిజం అనుకుంటున్నారు, మాదే నిజం అనుకుంటున్నారు అనుకోనివ్వండి, వాళ్ళు భ్రమలో ఉన్నారు. కానీ యేసన్న నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమన్న సత్యాన్ని, ధర్మాన్ని మనం ప్రకటిస్తున్నాం. ప్రజల మధ్య ప్రకటించమని చెప్పాడు కనుక, మీరు సర్వలోకమునకు వెళ్ళండి, సువార్త ప్రకటించండి అని చెప్పాడు కనుక ప్రకటించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందుకు జీవవాక్యాన్ని చేతపట్టి ప్రజల మధ్యకు వెళుతున్నాం. ఎవడాపగలడు? ఆపలేడు. సువార్తను ఎవడు ఆపలేడు. christ యొక్క ఎదుగుదలను ఎవడు ఆపలేడు. christ నందు విశ్వసించిన కోట్ల మంది మనుషులను ఆపలేరు. ఆపలేకపోవటం తెలుసుకొని వాళ్ళు ఏదో చెయ్యాలి, ఏదో ఒక తప్పు మాట్లాడాలి, ఏదో ఒక దాడి చెయ్యాలి, ఏదో ఒక కుతంత్రంతో కూడిన ఒక అబద్ధాన్ని ప్రజల మధ్య చెప్పి వీళ్ళ మీద నిందలు వెయ్యాలి. ప్రపంచంలో టాప్ లెవెల్లో మనం కనబడుతున్నాం, లేదంటే మనల్ని ఎందుకు టార్గెట్ చేస్తారు? <laughs> అంటే ఈరోజు మనం దేవుని వాక్యాన్ని సమాజంలో చెప్పటంలో టాప్ లెవెల్లో ఉన్నాం కాబట్టే ఈరోజు మనల్ని చూచి ఓర్వలేక ఏమండి అబద్ధాలను ప్రజల మధ్యకు చెప్పి అనవసరమైన అమాయకుల మాకు మనస్సులను చెరిచి ఏమండి లేని వాటిని ఉన్నట్టుగా కల్పితాలను చెబుతున్నారు. ఏమండి అందుకే దేవుడు అంటున్నాడు ఏమని, ఎందుకు నిందకు భయపడతారు నాయన, నిందలకు భయపడకండి, వారి దూషణ మాటలకు దిగులు పడకండి.
వారి వారి దూషణ మాటలకు దిగులు పడకుడి, దిగులు పడకుడి.
మీరెందుకు బాధపడతారా లేదో అనేస్తున్నారండి, అయ్యో మా డాడీని అనేశారు, మా అన్నయ్యని అనేశారు అనుకోని ఉండర్రా. అలా అనుకోవటం వల్ల మాకు వచ్చే ప్లస్ ఏంటో తెలుసా? <laughs> ఎంతమంది ఆ నిందలు చూస్తే నేను చాలా ఖుషీగా ఉన్నానండి. ఎందుకో తెలుసా? మంచి పబ్లిసిటీ ఇస్తున్నా బ్రదర్, ఇచ్చుకో, నో ప్రాబ్లం. ఈరోజు ఎదిగిపోతున్న విశ్వవిద్యాలయం, మన సంఘం, మన పని, వీటన్నిటిని చూసి వారవలేక ఏదో విధమైన లేనిపోనివన్నీ నేరాలు మోపాలి. ఏం చేయగలం మోపి? అయినా మీరు నేరాలు మోపితే మా మేమే నష్టపోతామా? నెవర్. అలా అనుకుంటే ఎవరికి భయపడం కదండి మనం. ఇప్పటికైనా ఎవరికైనా భయపడుతున్నాం? ఎవరికి భయపడం.